పదకొండవ ప్రశ్న, విక్రమార్కు విక్రమార్జున విజయం రచించినది. పదకొండవ ప్రశ్న. ఇంకా వీడియోని లైక్ చేయకపోతే ఒకసారి లైక్ చేయండి. గుడ్ ఈవినింగ్ అందరికీ. పదకొండవ ప్రశ్న, విక్రమార్జున విజయంను రచించినది? కాళిదాసు, నాగార్జునుడు, Pampa, Tenali Ramakrishna. Very good answer. Option C Pampa is the right answer. Option C Pampa is right answer. పన్నెండవ ప్రశ్న, హర్షుని కాలంలో సందర్శించిన చైనా యాత్రికుడు. హర్షుని కాలంలో సందర్శించిన చైనా యాత్రికుడు? Hiuen Tsang, I Tsing, Fahien, Chang Li. Very good, very good answer, very good answer అండి. Hiuen Tsang. Option A is the right answer. Option A is the right answer. పదమూడవ ప్రశ్న, సి యాకీని రచించిన వారు. సి యాకీని రచించిన వారు? Al Masudi, Alberuni, Hiuen Tsang, Fahien. Very good, very good answer అండి. పదమూడవ దానికి option C is the right answer. Option C is the right answer. పద్నాలుగో ప్రశ్న, ఇది జూలై రెండు వేల పదకొండు టెట్లో వచ్చిన ప్రశ్న అండి. గజనీ మహమ్మద్ ఆస్థానాన్ని అలంకరించిన విద్వాంసుడు. గజనీ మహమ్మద్ ఆస్థానాన్ని అలంకరించిన విద్వాంసుడు? Fahien, I Tsing, Hiuen Tsang, Alberuni. Very good answer అండి. Very good, very good. Alberuni is the right answer. Option D is the right answer. పదహైదో ప్రశ్న, తుగ్లక్ నామాను రచించిన వారు. తుగ్లక్ నామాను రచించిన వారు? Alberuni, Amir Khusrau, Ziauddin Barani, Firoz Shah Tughlaq. Option B is the right answer. Amir Khusrau is the right answer. Option B సరైన సమాధానం. పదహారో ప్రశ్న, చరిత్ర పూర్వయుగ విశేషాలకు ఆధారాలు.
చరిత్ర పూర్వయుగ విశేషాలకు ఆధారాలు శిల్పాలు, చిత్రాలు, శిథిల గృహాలు, పైవన్నీ. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ డి పైవన్నీ. శిల్పాలు, చిత్రాలు, శిథిల గృహాలు ఇవంతా సరైన సమాధానమే. ఇందులో option D is the right answer. పదిహేడో ప్రశ్న, కింది వాటిలో సరికానిదేది? పదిహేడో ప్రశ్న, కింది వాటిలో సరికానిదేది? వెరీ గుడ్ ఆన్సర్ అండి. Option A is the right answer. ఇది సరికాని వాక్యం. గౌతమి బాలశ్రీ నానాఘాట్ నాశనం శాసనం, నాశనం కాదు శాసనం. Option A is the right answer. కింది వాటిలో సరికాంది option A. Very good answer అండి. పద్దెనిమిదో ప్రశ్న, భారతదేశంలో మొదటి శిలా శాసనాలు వేయించిన వారు? భారతదేశంలో మొదటి శిలా శాసనాలు వేయించిన వారు సముద్రగుప్తుడు, అశోకుడు, కనిష్కుడు, పైవన్నీ, పైవారందరూ. వెరీ గుడ్ ఆన్సర్ అండి. ఆప్షన్ బి అశోకుడు. Option B is the right answer. పంతొమ్మిదో ప్రశ్న, కనోజ్ రాజ్య ప్రజాజీవనం గురించి వర్ణించిన అరబ్ యాత్రికుడు? కనోజ్ రాజ్య ప్రజాజీవనం గురించి వర్ణించిన అరబ్ యాత్రికుడు Al Masudi, Abdul Razzaq, Amir Khusrau, Ziauddin Barani. Very good answer అండి. Al Masudi is the right answer. Option A is the right answer. ఇరవయో ప్రశ్న, కింది వాటిలో సంస్కృత భాష గ్రంథం కానిది? సంస్కృత భాష గ్రంథం కానిదేది? శిలప్పాధికారం, బృహత్కాద మంజలి, కితాబుల్ హిందీ, కితాబుల్ హింద్, పైవన్నీ. సంస్కృత భాష కానిది. Option D is the right answer. Option D is the right answer. పైవన్నీ. శిలప్పాధిక.